వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ పదవుల్లో కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట కోసం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచన కోసం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో నేను కూడా భాగస్వామి కావడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ యొక్క పరిస్థితి కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉంటేంత పోకడ చాలా స్పష్టంగా కనపడుతుంది ఈరోజు ఈ రాష్ట్ర పని చూద్దాం ఒక రాజధాని లేనటువంటి రాష్ట్రంగా అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధిక జనాభా ఉంటే బీసీ వర్గాలకు సంబంధించి ఒక ఆలోచిస్తే ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా వారి యొక్క అభివృద్ధి వారి యొక్క పురోవృద్ధికి తోడ్పడాల్సినటువంటి అవసరం ఉంది ఏదో నాయస్సి నాయస్టీ నాబీసీ మైనార్టీ వర్గాలని మాట్లాడుతున్నారు తప్ప వారి యొక్క మనోగతాలు అర్థం చేసుకునే ప్రయత్నం తాత్కాలికంగా కొన్ని పదవుల్ని పనిచారం చేసి ఆ పదవులు ఇచ్చాం మీరు అభివృద్ధి వైపు సమాజంలో సామాజిక న్యాయం జరిగింది సమాజంలో మార్పు వచ్చింది బడుగు బలహీన వర్గాల సంబంధించి బీసీ ఎస్ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన అన్ని విధాలుగా అభివృద్ధి చెందారనేటువంటి మాట్లాడటం కానివ్వండి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే సామాజిక న్యాయం కానివ్వండి ఇది వాస్తవం కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయం నేతి బీరకాయలో నియంత నిజమో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయం అంత నిజం ఈ రాష్ట్ర బీసీ వర్గాలకు సంబంధించి ఈ రాష్ట్రంలో నూట ముప్పై తొమ్మిది బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కూడా మేము మనం చేస్తాం ఆ రోజు కష్టపడ్డాం అధ్యయనం కమిటీ అధ్యయన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మాం ఈ రాష్ట్రంలో సరివైన సరైనటువంటి ప్రాధాన్యత జరుగుతుంది అన్ని విధాలుగా గౌరవిస్తారని పరిస్థితి అనుకున్నా కానీ ఈరోజు మనం చూసుకున్నట్లయితే పదవులకు సంబంధించినటువంటి పనిచారం చేసా కాస్త పుస్తకాన్ని పదవులు ఇచ్చారు కానివ్వండి పవర్ లేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ముప్పై ఆరు సంబంధించినటువంటి యాభై ఆరు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తే ఆ కార్పొరేషన్ సమ్మె చైర్మన్ ఇంతవరకు కూడా ఈ ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి సమ జగన్మోహన్ రెడ్డి కలిసిన పరిస్థితి లేదు ఏ ఒక్క కార్పొరేషన్ సంబంధించి కూడా నిధులు లేని పరిస్థితి ఒకవైపున విద్యా విధానానికి సంబంధించి కానివ్వండి మరోవైపు నుంచి విద్యా సంబంధించిగా విద్యా విధానానికి సంబంధించినటువంటి విదేశీ విద్యకు సంబంధించి కూడా దాదాపుగా సామాన్యులకి బడుగు బలహీన వర్గాలకి ఆ విదేశీ విద్యను నేర్చుకునే విధంగా కావలసిన సదుపాయాలు కూడా కల్పించిన పరిస్థితి కూడా దాఖలైన పరిస్థితి అందుకని నేను మాట్లాడుతున్నాను బీసీ వర్గాలకు సామాజిక న్యాయం అంటే ఇప్పుడు రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ ప్రకారం సామాజిక న్యాయం అంటే స్వేచ్ఛ సమానత్వం ఆత్మ ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా సామాజిక న్యాయంలో మిళితమై ఉంటుంది ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా ఎదగటానికి అవకాశాలు ఉన్నాయి ఈరోజు జరుగుతున్నట్టు సామాజిక న్యాయం చూడండి ఏ ఎస్సీ సంబంధించి ఏ బీసీ వర్గాలకు సంబంధించిన ఏ ఏమాత్రం గౌరవం ఉందో ఈ రాష్ట్రంలో ఆ ప్రజలందరూ కూడా సామాన్య సంబంధించిన బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నట్టు నేను మనం చేస్తున్నాను మనం చూస్తున్నాం ఒకవైపు రాజధానికి సంబంధించి కానివ్వండి ఇప్పటి వరకు రాజధాని రాజధాని లేనటువంటి ఆంధ్ర రాష్ట్రం అదేవిధంగా అనే అప్పుల ద్వారా ఈ రాష్ట్రంలో లక్షలాది లక్షల కోట్ల సంబంధించి అప్పులు చేసేసి అప్పుల ద్వారా ఈ యొక్క రాజ్యాన్ని యొక్క రాష్ట్రాన్ని నడుపుతున్న పరిస్థితి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇది తప్పనిసరి కూడా బడుగు బలహీన వర్గాలకు ఏదో న్యాయం చేస్తాను ఆశించాయి కానివ్వండి నా పరిస్థితులు కనపడిన పరిస్థితి లేదు ఈరోజు ఆత్మగౌరవం ఎందుక ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వారికి తాత్కాలిక పదవులు ఉన్నాయి కానీ పదవులకు సంబంధించినటువంటి పవర్ లేదు అంతేకాకుండా అనేకమైనటువంటి అవమానాలు గురి అవుతున్నాయి ఈ రాష్ట్రానికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఉన్న నామినేట్ పదవులకు సంబంధించి అది యూనివర్సిటీకి సంబంధించి కానివ్వండి కార్పొరేషన్కి సంబంధించి పదవులకు సంబంధించి కానివ్వండి టీటీడీ బోర్డుకు సంబంధించిన పదవులకు సంబంధించి కానివ్వండి ఎవరి చేతుల్లో పదవులు ఉన్నాయి సామాజిక న్యాయం కావాలంటే అన్ని వర్గాలకి అన్ని అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళకు సమైనటువంటి న్యాయం చేయాలా గౌరవం చూడండి ఈరోజు బీసీ వర్గాలకు సంబంధించి వాళ్ళు దూరం అవుతున్నారంటే ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించి వాళ్ళు దూరం అవుతున్నారంటే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునరాలుచుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకు అనేటువంటి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఎందుకు దూరం అవుతున్నారు బీసీ వర్గాలకు సరైన న్యాయం లేదు బీసీ వర్గాలు చదివిన గౌరవం లేదు పదవులు ఇచ్చారు కానివ్వండి ఎక్కడ ఏ జిల్లాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్కి సంబంధించిన బీసీకి సంబంధించి కానివ్వండి ఎస్సీలకు సంబంధించి కానివ్వండి నామినెట్ పదవులు ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా మీరు సరియైన స్థానికంగా గౌరవిస్తున్నారా ప్రోటోకాల్ పాటిస్తున్నారా ఒక గడవ ఆలోచించాలా బీసీ వర్గాల యొక్క ఈ రోజున మా యొక్క పోరాటం ఆత్మగౌరవ పోరాటం ఏ విధంగా బ బడుగు బలహీన వర్గాల యొక్క అండదండలతోని సభ్యుల అండదండలతోని ఎదగడం జరిగిన విషయం వాస్తవం ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ సంబంధించిన రిజర్వేషన్ సంబంధించి విషయాలు కానివ్వండి మీరు మాట్లాడే బీసీ డిక్లరేషన్ యాభై పర్సెంట్ సంబంధించిన పనుల్ని బీసీ వర్గాలకి ఇస్తామని మాట్లాడి ఎక్కడైనా ఒక వర్క్ ఇచ్చారా ఆ చేసిన జీవును అమలు జరపగలిగారడుగుతున్నా ఈ రోజున బీసీ వర్గాలు సాయిదాల కోసమో ఆర్థిక కాస్త కోసం సంక్షేమ కార్యక్రమాల కోసమో కాదు ఆత్మగౌరవ పోరాటం కూడా ఈ రాష్ట్రంలో చేయాల్సిన అవసరం ఉంది పదవి ముఖ్యం కాదు పదవితో పాటు గౌరవం ఉండాలా పదవ తొలిపాటు కలిగినటువంటి ఆదరణ ఉండాలా పదవ తొలిపాటు వరకు జీవితాలు మార్చే విధంగా ఉండాలా వాళ్ళ యొక్క వర్గాలకు సంబంధించిన సంగతి పరిచే విధంగా ఉండాలా వాళ్ళ వర్గాలకు కూడా ఒక ఉత్సాహంగా మావాడు కూడా అయ్యేటటువంటి ఒక భావన కలిగే విధంగా పదవులకు ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వాలి కానీ ఏదో పదవులు ఇచ్చేసి ప్రధానమైనటువంటి పదవులకు సంబంధించినటువంటి ఒక సామాజిక వర్గానికి సంబంధించి కొంతమందికి సంబంధించి అనుభవిస్తూ ఏ మాత్రం నా మాత్రం కూడా అధికారులు లేని పదవులు ఇస్తూ అధికారులైన పదవులు ఇచ్చినప్పుడు కూడా కనీసం కూడా గౌరవ లేని పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దూరమయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది ఇది ఆలోచించాల్సిన విషయం